హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా హెల్తీగా సొరకాయ పరోటా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా సన్నగా తురుముకున్న ఒక కప్పు సొరకాయ తురుము, హాఫ్ కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు బియ్యపిండి, పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. Half tablespoon one tablespoon salt వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి, అది ఆప్షనల్ అండి తెల్ల నువ్వులు. ఒక మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసుకున్న హాఫ్ ఆనియన్ అండ్ అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి ఆ పేస్ట్ని. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇలా చేసుకోవడం వలన. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉండాలి. మనకు చేతితో చేసుకుంటే నీట్గా రావాలి పరోటాలు. చూసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. ఇలా ఉండాలి మనకి పిండి ముద్ద అనేది. పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి పిండి ముద్దకి తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ లాగా చేసుకొని తడి క్లాత్ మీద ఇలా ట్యాప్ చేసుకోవాలి. హీట్ అయిన పెంకు మీద వేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకోవడమేనండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి పరోటాలని, లోపలి వరకు బాగా కాలేంత వరకు. సింపుల్గా చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడాను మార్నింగ్. అంతే అండి, సింపుల్గా చేసుకునే సొరకాయ పరోటా రెడీ. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.